హాయ్, నమస్తే, welcome to Zora. మన దగ్గర మంచి వసుంధర కాటన్ మీద మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయండి. బ్లౌజ్ కూడా ఇలా సపరేట్గా వస్తుంది. శారీ అయితే మనకి పెద్దదిగానే వస్తుంది. చూడండి, మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 700వి మీకు జస్ట్ 550కే వస్తున్నాయి అన్నమాట. పండగల సందర్భంగా ఆఫర్లో మీకు 700ది 550కే వస్తుంది. వసుంధర కాటన్ అండి, చాలా బాగుంటుంది. మనం వాష్ చేసే కొలది కూడా చాలా నీట్గా ఉంటుంది. ఏది నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కాటన్స్లో చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. ఈ బ్లూ కలర్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ మనకి కొంచెం ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది అనమాట. ఇవి కూడా ఇక్కత్ డిజైన్ లాగా చాలా బాగున్నాయండి ఈ డిజైన్స్ కూడా. జోరా షాప్ వచ్చి గుంటూరు లక్ష్మీపురంలో ఉంటుందండి, హాలీవుడ్ థియేటర్ బ్యాక్ సైడ్. స్టోర్కి ఒకసారి అయితే విజిట్ చేయండి. మీరు దగ్గరుండి కూడా చూసి తీసుకో.